హాయ్ అండి, welcome back to UA properties. ఈరోజు మనం చూడబోయేది జీ కొండూరు టు వయా మైలవరం రోడ్లో వచ్చిన 5 ఎకరాల పొలం అండి. ఇదైతే ఎగ్జాక్ట్గా జీ కొండూరు దగ్గర నుంచి 1.5 కిలోమీటర్స్ రేడియస్లో అయితే ఈ పొలం అయితే రావడం అయితే జరిగింది, 5 ఎకరాలు. సో ఈ పొలం ముందు రోడ్ అయితే కనుక 40 ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్గా జీ కొండూరు దగ్గర అయితే రావడం అయితే జరిగింది. 5 ఎకరాలు, ఎకరం వచ్చేసి 2 కోట్లు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ అయితే కనుక 5 ఎకరాలు జీ కొండూరు టు మైలవరం హైవే దగ్గర నుంచి జస్ట్ 500 మీటర్స్లో అయితే రావడం అయితే జరిగింది. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, zero cost of visiting. So ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే ఒకసారి మెయిన్ రోడ్ దగ్గర నుంచి, జీ కొండూరు టు మైలవరం హైవే దగ్గర నుంచి ఈ ప్రాపర్టీ రేడియస్ అయితే చూపిస్తాను ఒకసారి. సో ఒకసారి చూద్దామండి. ఇదైతే కనుక మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ దగ్గర నుంచి జస్ట్ 100 మీటర్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ అయితే కనుక జీ కొండూరు టు మైలవరం హైవే అండి. సో అక్కడ నుంచి జస్ట్ 4 are 300 మీటర్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి అయితే రావడం అయితే జరిగింది. ఎకరం అయితే 2 కోట్లు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీకి అయితే విజిటింగ్ అయితే ఫ్రీ అండి, విజిటింగ్ ఛార్జెస్ అయితే లేవు. చూశారు కదా, ఇదైతే కనుక జీ కొండూరు టు మైలవరం హైవే అండి. Thank you for watching UA Properties.